అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, బక్రీద్ పండుగ ఏదైతే ఇప్పుడు రానున్నదో, చాలామంది సహోదరులు అడుగుతున్నటువంటి ప్రశ్న ఏమిటి అంటే, అప్పు ఉంటే ఖుర్బానీ ఇవ్వచ్చా అని. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏమిటి అంటే, అప్పు అనేది రెండు రకాలైన అప్పులు ఉంటాయి. ఒక అప్పు ఏమిటి అంటే, సర్వసాధారణంగా వ్యాపార పరంగా అప్పులు అవుతూ ఉంటాం. ఉదాహరణకి ఒక మనిషి బిజినెస్ చేస్తూ ఉంటారు. అతనికి ఒక 50,000 అప్పు ఉంటుంది. కానీ ఇతడి దగ్గర 1,00,000 రూపాయల విలువైనటువంటి సరుకు ఉంటుంది. అలాంటి వ్యక్తి మీద ఖుర్బానీ ఇవ్వడం అనేది వాజిబే. ఎందుకంటే ఇతడు 50,000 అతను అప్పు తీర్చేస్తే మిగులుతుంది ఇంకా 50,000. అయితే మరికొందరికి ఎలాంటి అప్పు ఉంటుందంటే, వారి అప్పు చాలా ఎక్కువ ఉంటుంది, వాళ్ళ దగ్గర అసలు నిలవనేదే ఉండదు. అలాంటి వాళ్ళు ఖుర్బానీ ఇవ్వాల్సిన పని లేదు, ఎందుకంటే వారి దగ్గర అసలు నిలవనేదే లేదు కాబట్టి. అయితే సోదరులారా, సోదరీమణులారా, మరి ఈ అప్పు తొందరగా తీరిపోవాలంటే ఏం చేయాలి అంటే, దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి ఇదే మాట అడిగారు. ఓ దైవ ప్రవక్త, నాకు అప్పులు ఎక్కువైపోతున్నాయి, చాలా భారం అయిపోతున్నాయని. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేస్తారు, మీరు ఈ దువాను చదవండి అని. ఆ దువా ఏమిటి అంటే, అల్లాహుమ్మక్ఫిని బిహలాలిక అన్ హరామిక వ అగ్నిని బిఫద్లిక అమ్మన్ సివాక్. అయితే ఈ దువాని ధార్మిక పండితులు, గురువులు ఏం చెప్తారంటే, అత్యధికంగా చదువుతూ ఉండండి. అత్యధికంగా చదవడం కారణంగా అల్లా తబారకుతాలా మిమ్మల్ని చాలా తొందరగా అప్పుల నుంచి బయటపడేటువంటి మార్గాన్ని మీకు తెరుస్తాడు అని చెప్పి అల్లా తబారకుతాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఈ అప్పులు మరియు రోగాల నుంచి మనందరినీ కూడా తన దయతో రక్షించుగాక.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, మీలో ఎవరైనా పెద్ద జంతువులో ఖుర్బానీ భాగం తీసుకోవాలి అనుకుంటే ముఫ్తీ ముదస్సిర్ గారికి కాంటాక్ట్ చేయండి. ముదస్సిర్ గారి నెంబర్ 8332932972. మీరు ఏదైతే ఖుర్బానీ యొక్క భాగం తీసుకుంటారో ఆ మాంసాన్ని అంతా పేదవారిలో పంచిపెట్టడం జరుగుతుంది. జజాకుముల్లాహు ఖైరా.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే, యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.